ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు శుభాకాంక్షలతోటి ఈ కేకులు కట్ చేయడం జరిగింది. ఖమ్మం జిల్లా యాభై తొమ్మిదో డివిజన్ చిరు బిర్యానీ పాయింట్ అని నేను ప్రతి సంవత్సరం ప్రతిసారి చిర చిరంజీవిది కానీ పవన్ కళ్యాణ్ది కానీ ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తూనే ఉంటా. ప్రతి సంవత్సరం, ఒక సంవత్సరం కాదు. మాకు దేవుళ్ళు వాళ్ళు. మా దేవుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు ఇవాళ, అందుకనే అంత ఘనంగా చేసింది. యాభై తొమ్మిదవ డివిజన్ ఖమ్మం.
జై శనియా, జై శనియా,
జనసేన అధ్యక్షుడు పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం ఇట్లా ఈ కార్యక్రమం కొనసాగుతూనే ఉంటుంది, ఇంకా కొనసాగుతుంది. ఇట్లనే మావోడు చెప్పిన మాట నిలబెట్టుకున్నాడు. తొక్కుతా అన్నాడు, తొక్కేసిండు వైసీపీని. అదా పాతాళానికి తొక్కుతా అన్నాడు, తొక్కిండు. అదే మాకు చాలు.
పుట్టినరోజు ప్రతి సంవత్సరం ఘనంగా చేస్తాం. పవన్ కళ్యాణ్ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ చల్లగా ఉండాలి, అందరం చల్లగా ఉండాలి. ఆ దేవుడు వినాయకుడు మాకు చల్లగా చూడాలి, చల్లని చూపు చూడాలి. ఆంధ్రాలో మంచి మంచి పనులు చేస్తున్నారు. ఇరవై నాలుగు గంటలు సెల్లులో చూస్తూ ఉన్నాం. కానీ సార్ తెలంగాణకి ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు వస్తాడు, మేము ఎప్పుడు చెప్పుకోవాలి సంతోషంగా అని మేము ఎదురు చూస్తున్నాం సార్. మీరు కంపల్సరీగా రావాలి, మా బాధలు కూడా తెలుసుకోవాలి. చాలా అన్ని పండుగల కన్నా మీ పండుగలు చాలా చాలా ఘనంగా చేస్తాం. మా కుటుంబం, మా ఫ్యామిలీ మట్టికి చాలా ఘనంగా చేస్తాం సార్. మీరు చాలా మంచి పనులు చేస్తున్నారు. ఇరవై నాలుగు గంటలు అయ్యే చూసుకుంటా మా బాధలు కూడా మర్చిపోతున్నాం. అవి అన్ని మంచి పనులు చేస్తుండ్రు సార్. మంచిగా ఘనంగా మేమందరం చల్లగా ఉండాలి సార్, చల్లగా ఉండాలి. వినాయకుడి పండుగ సందర్భంగా అందరం బాగుండాలి ఆరోగ్యాలతో.
మా దేవుడు పుట్టినరోజు.
మా దేవుడు పుట్టినరోజు హ్యాపీ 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 పవన్ కళ్యాణ్ పుట్టినరోజు.
ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు శుభాకాంక్షలతోటి ఈ కేకులు కట్ చేయడం జరిగింది. ఖమ్మం జిల్లా యాభై తొమ్మిదో డివిజన్ చిరు బిర్యానీ పాయింట్ అని నేను ప్రతి సంవత్సరం ప్రతిసారి చిర చిరంజీవిది కానీ పవన్ కళ్యాణ్ది కానీ ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తూనే ఉంటా. ప్రతి సంవత్సరం, ఒక సంవత్సరం కాదు. మాకు దేవుళ్ళు వాళ్ళు. మా దేవుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు ఇవాళ, అందుకనే అంత ఘనంగా చేసింది. యాభై తొమ్మిదవ డివిజన్ ఖమ్మం.
జై శనియా, జై శనియా.
జనసేన అధ్యక్షుడు పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం ఇట్లా ఈ కార్యక్రమం కొనసాగుతూనే ఉంటుంది, ఇంకా కొనసాగుతుంది. ఇట్లనే మావోడు చెప్పిన మాట నిలబెట్టుకున్నాడు. తొక్కుతా అన్నాడు, తొక్కేసిండు వైసీపీని. అదా పాతాళానికి తొక్కుతా అన్నాడు, తొక్కిండు. అదే మాకు చాలు.